ఓం శ్రీ గురుభ్యో నమః. బాలకృష్ణుడి లీలలు కేవలం రాక్షస సంహారం కాదు, అవి మనలోని భయం, అహంకారం, అజ్ఞానాన్ని సంహరించే దివ్య సందేశాలు. ఈ విషయంగా ఇవాల్టి మన భక్తి ప్రవచనంలో చక్కటి విషయాన్ని, ఒక దివ్య కథని చెప్పుకుందాం. బాలకృష్ణుడి రాక్షస సంహార లీలల్లో ఇది ఒక దివ్య కథ. బృందావనము, యమునా నది తీరాన పచ్చని గడ్డి, మల్లెల వాసన, కోయిలల కూతలు, ఆ పవిత్ర భూమిపై నీలి మేఘ వర్ణంతో చిరునవ్వుతో వెన్నముద్ద చేతిలో పట్టుకుని తిరుగుతున్న బాలుడు బాలకృష్ణుడు. కానీ ఆ చిరునవ్వు వెనుక దాగి ఉంది ఒక మహాశక్తి. ధర్మాన్ని కాపాడేందుకు, భక్తులను రక్షించేందుకు అవతరించిన విష్ణుమూర్తి యొక్క లీలామానవ అవతారం అది. పూతన సంహారం. కంసుడు భయంతో వణికిపోయాడు. ఈ బాలుడే నా అంతం అన్న భయం అతని గుండెల్లో నాటుకుపోయింది. అతడు పూతన అనే రాక్షసిని పంపాడు. పూతన మాతృరూపంలో వచ్చి విషం పూసిన తన వక్షోజాలను బాలకృష్ణుడికి ఇచ్చింది. పూతన మాతృరూపంలో వచ్చి విషం పూసిన తన వక్షోజాలను బాలకృష్ణుడికి ఇచ్చింది. కానీ కృష్ణుడు పాలు మాత్రమే కాదు, ఆ పాలతో పాటు ఆమె ప్రాణాలను కూడా పీల్చేశాడు. ఆ క్షణంలో పూతన తన అసలు రాక్షస రూపాన్ని ధరించి నేల కొరిగింది. దేవతలు ఆకాశం నుంచి పుష్పవర్షం కురిపించారు. యశోదమ్మ ఆశ్చర్యంతో తన బిడ్డను గుండెల్లోకి హత్తుకుంది. ఇది కథ, అందరికీ తెలుసున్నదే. అయితే ఇందులోని సందేశం ఎంతవరకు మనం అవగాహన చేసుకోవాలి ఈ బాలకృష్ణుడి లీలల్లోని ఈ దివ్య కథ నుంచి అని కనుక పర్యవేక్షిస్తే, పాపం ఎంత ముసుగులో వచ్చినా సత్యం ముందు నిలవదు. పాపం ఎంత ముసుగులో వచ్చినా సత్యం ముందు నిలవదు.
తృణావర్త సంహారం. ఒకరోజు గోపికలు పిల్లలతో ఆడుకుంటుండగా అకస్మాత్తుగా భయంకరమైన తుఫాను వచ్చింది. అది తృణావర్త అనే రాక్షసుడు. అతడు గాలిలా వచ్చి బాలకృష్ణుడిని ఎత్తుకెళ్ళాడు. కానీ ఆకాశంలోకి వెళ్ళిన కొద్దీ కృష్ణుడు మరింత భారంగా మారాడు. రాక్షసుడి చేతులు వణికిపోయాయి. అతడు కింద పడిపోయి ప్రాణాలు విడిచాడు. సందేశం కనుక పర్యవేక్షణ చేస్తే అహంకారం ఎంత ఎత్తుకి ఎగిరినా వినయం ముందు ఓడిపోతుంది. ఇహ కాళీయ మర్దనం. యమునా నది విషంతో నిండిపోయింది. కాళీయ నాగుడు తన విషంతో నీటిని కలుషితం చేశాడు. గోవులు గోపాలులు బాధపడుతున్నారు. బాలకృష్ణుడు నదిలోకి దూకాడు. కాళీయుడు తన కాళ్ళతో కృష్ణుడిని చుట్టేశాడు. కానీ క్షణాల్లోనే కృష్ణుడు అతని తలలపై నాట్యం చేశాడు. ప్రతి అడుగు ధర్మఘోష, ప్రతి నాట్యం అహంకార నాశనం. చివరకు కాళీయుడు శరణాగతి చేశాడు. కృష్ణుడు అతన్ని క్షమించి పంపాడు. సందేశం పర్యవేక్షిస్తే కనుక శరణు కోరిన వారికి శిక్ష కాదు, శిక్షణే భగవంతుని మార్గం. బకాసుర అఘాసుర సంహారం. కొన్నిసార్లు రాక్షసులు పక్షి రూపంలో, కొన్నిసార్లు పాము రూపంలో వచ్చారు. బకాసురుడు భారీ కొంగలా వచ్చి కృష్ణుడిని మింగాడు. కానీ కృష్ణుడు లోపల నుంచి అతన్ని చీల్చి చెండాడి బయటకు వచ్చాడు. అఘాసురుడు మహాపాములా మారి గోపబాలులను మింగాడు. కృష్ణుడు లోపలికి వెళ్ళి అతని ప్రాణవాయువును నిలిపేసేశాడు. సందేశం కనుక పరిశీలిస్తే భగవంతుడు భక్తుల హృదయంలో ఉంటే భయం బయటే మృతి చెందుతుంది. ఇహ ఈ కథకి ముగింపు కనుక చెప్పాల్సి వస్తే ఒక అమృత వాక్యంగా బాలకృష్ణుడి లీలలు కేవలం రాక్షస సంహారం కాదు, అవి మనలోని భయం, అహంకారం, అజ్ఞానాన్ని సంహరించే దివ్య సందేశాలు అని చెప్పవచ్చు. ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.